పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ లో సోమవారం మేయర్ గా మహంకాళి స్వామి ఎన్నికయ్యారు ఈ సందర్భంగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మేయర్ మహంకాళి స్వామి తన చాంబర్ వద్ద ఒకసారిగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మకాన్ సింగ్ ను ఆత్మీయంగా హత్తుకున్నారు అనంతరం మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తూ రామగుండం కార్పొరేషన్ ను మరింత అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు ఇనానిమస్గా మేయర్ గారిని తర్వాత డిప్యూటీ మేయర్ గారిని ఎందుకు మేయర్గా మహంకాల స్వామి ఒక దళిత నాయకుడు అదే మాదిరిగా ఒక బీసీ యాదవ బిడ్డ అయినటువంటి డిప్యూటీ మేయర్ని ఈరోజు అందరు సభ్యులు కలిసి ఏకద్రిగా ఏర్పడాలి వారికి శుభాకాంక్షలు ఇది రేవంత్ రెడ్డి గారి రాష్ట్రంలో చెప్పుకున్న అభివృద్ధిలో మరి రామగుండం ప్రాంత ప్రజలు రామగుండం అద్భుతంగా అభివృద్ధి చేస్తున్న తరుణం నిర్మాణం చేస్తున్న తరుణం తరుణం సింగరేణి కార్మిక బంధువులు అదే మాదిరిగా ఎన్టీపీసీ కార్మిక బంధువులు రామగుండం కార్మిక బంధువులు ప్రతి ఒక్కరు ఈ ప్రాంతంలో నివాసం ఉండేవారు వాళ్ళు యువకులు చదువుతున్న వాళ్ళు మహిళలు అనేక నితరేస్తూ మాపై రెండు సంవత్సరాల అభివృద్ధిలో ఈరోజు అద్భుతమైన ఆశీర్వాదం ఇచ్చి ఈరోజు బలంగా కాంగ్రెస్ పార్టీ గోదావరిగిరి రామగుండం గారి ఉమ్మడి జిల్లా శ్రీధర్బాబు గారి నాయకత్వం ఇక్కడ రామగుండంలో అటు పెద్దపల్లిలో విజయరామారావు గారు పార్టీ ఇదే మాదిరిగా ఎక్కడ కూడా ఆర్థికంగా కానీ రకంగా చూడకుండా వికాల్స్ కార్యకర్తలకి పార్టీకి పనిచేసిన వారికి అవకాశాలు ఇచ్చింది మొదలు కూడా అదే మాదిరి ఒక అద్భుతమైనటువంటి ప్రజా సంక్షేమం ఎలాంటి అవినీతికి ఎలాంటి ఒత్తిడికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వాన్ని నడిపించేటువంటి సంక్షేమాలు ప్రజలకు అనేటువంటి చేసేటువంటి కార్యక్రమంలో ఇది ఒక అద్భుతమైన విజయం ఈ విజయం సింగారేణి కార్మికులకు అంటే కార్మికులకు రావడం క్రితం ఈరోజు సాధించిన విజయం ఏదైతే ఉందో మేయర్గా రామగుండ మున్సిపల్ కార్పొరేషన్కు ఎన్నిక కావడం అనేది కేవలం గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి కుటుంబానికి అంకితం ఇస్తూ ఉన్నాం ఎందుకంటే ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఒక అత్యున్నతమైన స్థాయి కల్పించిన గౌరవ ఎమ్మెల్యే గారికి జీవితాంతం రుణపడి ఉండడమే కాకుండా వారికి పూర్తిగా లాయల్గా ఉంటా అని చెప్పేసి ప్రజాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం తప్పకుండా ఈ విజయంలో కీలక పాత్ర పోషించి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన గౌరవ మంత్రివర్యులు దుద్దిల శ్రీధర్ బాబు గారికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ రామగుండం పక్షాన నమస్సమాజాన్ని తెలియజేస్తా ఉన్నాం రామగుండం అభివృద్ధి లక్ష్యంగా ఏకైక లక్ష్యంగా ముందుకు వెళ్తున్న గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారిని అనుకరించి తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధిలో మేము సైతం వారితోటి భాగస్వాములమై ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని చెప్పేసి కూడా ఈ మేయర్ గారు మహంకారు స్వామి గారు గౌరవం మా మా రాష్టాకులు ఎమ్మెల్యే గారికి మా జిల్లా మరి రాష్ట్ర మంత్రి మేరకులు గౌరవనీయులు సుద్దిల్ల శ్రీధర్బాబు గారికి ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం వారు ఎంతో నమ్మకంతో ఈ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో లో మేయర్గా డిప్యూటీ మేయర్గా కార్పొరేటర్లందరినీ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించి ఈ రామగుండం ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామనే ఆశతోటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజా పాలన కార్యక్రమాలు ప్రజా సంక్షేమాలు ఇస్తుందో వాటి తూచా తప్పకుండా ఇక్కడ రామగుండం ప్రాంతంలో అభివృద్ధి జరగడం కోసం సంక్షేమ ఫలాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని అందడం కోసం తీవ్ర కృషి చేస్తాం ఎల్ల వేల ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వ అధికారులను సమన్వయం చేస్తూ ముందుకెళ్తాం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు ఏదైతే ఆశిస్తా ఉన్నారో ఏదైతే చేయాలనుకుంటున్నారో దాన్ని తప్పకుండా ప్రగతి పదవులను నడిపి కలిసి కట్టుగా ముందుకెళ్తాం అభివృద్ధి సాధిస్తామని అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం